Hello friends, welcome to my channel. ఈ వీడియోలో మనం సంసిద్ధ కార్యక్రమాలు జరుగుతున్న రోజులు కావున ఇచ్చా గుణింతాన్ని నేర్చుకుందాం. అంటే ఇచ్చా గుణింతం కూడా ఎందుకు అని మీరు అనుకుంటారు. ఇప్పుడు తరం విద్యార్థులకు ప్రతీదీ ఒక అవసరం కింద మనం చేసినట్లయితే వాళ్ళకి వనరులు సమకూర్చగలిగితే వాళ్ళు తెలుగుని ఇంకా చక్కగా అభ్యసిస్తారని నా ఉద్దేశం. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మీకు అదే లింక్ పెడతాను. ఏది ఇక్క ఇక్క గుణింతాల లింకు, ఇక్క ఇగ్గ గుణింత పదాలు కూడా ఉంటాయి అందులో. ఓకే, ఒకసారి గుణింతం చూద్దాం. ఛ ఛా ఇచ్చి చి చు చూ చే చే చై చో ఛో చౌ చం చహ. అంటే ఈ గుణింతం ఏదైతే ఉందో ఇందులో కొన్ని మనకి వాడుకలో ఉండే పదాలు ఉండే వాటినే ఇచ్చాం. చ్రు అలాంటివి ఇవ్వదలుచుకోలేదు, కారణం వాటితో పదాలు వాడికనేది తక్కువ. ఇది ఇప్పుడు పదాలు చూడండి, అడ్డంగా చూద్దాము. అచ్చల అచ్చం అచ్చం కుచ్చులు తచ్చాట పచ్చి మచ్చు అచ్చట గుచ్చి తెచ్చుట పిచ్చి ముచ్చెమట అచ్చు గచ్చు తెచ్చారట పిచ్చుక రచ్చ అచ్చుట సారీ ఇచ్చ ఇచ్చుట గిచ్చు తుచ్చం పుచ్చు రొచ్చు. తర్వాత ఇచ్ఛాపురం గుచ్చు నచ్చుట పిచ్చోడు వచ్చారు ఇచ్చోట. అలాగే చచ్చు నిచ్చెన పొచ్చెం పాచ్చము వచ్చి ఉచ్చం చిచ్చు నొచ్చుకును బచ్చలాకు విచ్ఛిన్నం ఉచ్చారణ చొచ్చుకుని పచ్చ ముచ్చట వె వెచ్చాలు ఉచ్చు టచ్చి పచ్చడి మెచ్చుట విచ్చుట ఖచ్చితం రచ్చి పుచ్చకాయ మచ్చిక వచ్చెను. ఇవి ఇంచుమించు నీ గుణింతంతో వచ్చే పదాలు. ఇప్పుడు వాక్యాలు చూద్దాం, చదవండి నాతో పాటు. పచ్చని పచ్చికపై పిచ్చుక వాలింది, అచ్చచ్చర బాలుడు చిచ్చర పిడుగే, గచ్చు మీద మచ్చల మరక ఉంది, తుడు తుడువు. నిచ్చెన పైనుండి మచ్చు మీదకి దూకారు. మచ్చలు లేని పుచ్చకాయ రుచిగా ఉంటుందా? పిచ్చి ముదిరి రెచ్చిపోయి రచ్చ చేశాను. అచ్చట పురాతన అచ్చులు చూసి మెచ్చుకునెను.
అచ్చట.
పెచ్చులూడిన గోడ, పుచ్చిపోయిన వెచ్చాలు. ఇచ్చాపురంలో పాలకులు విచ్ఛిన్నం అయ్యారు. పచ్చడి మంటకు ముచ్చెమటలు కారాయి. ఉచ్చనీచాలు తెలిసి మసలుకో. ఇటువంటి వాక్యాలను మరికొన్ని మీరు తయారు చేయండి. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. అలాగే ఇక్క ఇగ్గ గుణింతాలు కూడా బాగా ప్రాక్టీస్ చేయండి. మరి ఉంటాను.